gundenindagudigantalu serial. Manoj park నాటకాన్ని ఇంట్లో బయట పెట్టేస్తాడు బాలు. దాంతో రోహిణి అవమానంగా చాలా ఫీల్ అవుతుంది. ప్రభావతిని సత్యం గద్దించడంతో తనకి కూడా తెలుసని చెబుతుంది. ఇక ఇంట్లో నుంచి రోహిణి కూడా వెళ్ళిపోతుంది. ఇక రోహిణి వెళ్ళిపోగానే మనోజ్కి చాలా కోపం వస్తుంది. మనోజ్ కూడా నానా హడావిడి చేస్తాడు. నా భార్య నీ వల్లే వెళ్ళిపోయిందిరా అంటూ చాలా గోల చేస్తారు. ఇక రోహిణి కూడా ఇంట్లో చాలా అవమానంగా ఫీల్ అవటంతో తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. తన ఫ్రెండ్కి జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. మనోజ్ ఇలా చేస్తాడని అనుకోలేదు, ఇంట్లో నా పరువంతా పోయింది అని చెప్పగానే తన ఫ్రెండ్ కూడా ఇలా అంటుంది, నువ్వు కూడా మోసం చేశావు కదా, మనోజే కాదు తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, నీకు కూడా కొడుకున్నాడని, నీకు ముందే పెళ్ళయిందని ఈ విషయం తెలిస్తే మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారు, ముఖ్యంగా మీ అత్త ప్రభావతి ఏమంటుందో ఒకసారి ఊహించుకో, అందరి ముందు కూడా నీ పరువు పోతుంది, మీనా మరియు శృతి వాళ్ళ దగ్గర కూడా నీ పరువు పోతుంది, ఏం చేస్తావు? తనకి జాబ్ మాత్రమే పోయింది, జాబ్ మానేసి పార్కుకు వెళ్ళాడు, అది చిన్న విషయమే, కానీ నీకు గతంలో పెళ్ళయ్యి ఒక కొడుకు ఉన్నాడనేది పెద్ద విషయం. ఆ విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో అనగానే అప్పుడు రోహిణి, అమ్మో నిజమే, ఇంట్లో వాళ్ళకి నా విషయం తెలిసిపోతే నేను వాళ్ళకి నా మొహం చూపించుకోలేను అని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో మనోజ్ కూడా తన భార్య రోహిణి కోసం వెతుకుతూ ఉంటాడు. రోహిణి ఎంత వెతికినా కానీ కనిపించదు. బ్యూటీ పార్లర్కి వెళ్ళిందేమోనని కాల్ చేసినా కానీ అక్కడ లేదు అని తెలుస్తుంది. ఇక ఎంత వెతికినా కనిపించకపోవడంతో బాలుతో గొడవ దిగుతాడు. ఇక అప్పుడు ప్రభావతి కూడా, ఇదంతా నీ వల్లే జరిగిందిరా, ఈ పార్క్ విషయం చెప్పడం వల్లే కదా రోహిణి అవమానంగా ఫీల్ అయ్యి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనగానే మనోజ్ కూడా, అవునరా ఇదంతా నీ వల్లే జరిగింది అని కొట్టబోతుంటే బాలు మనోజ్ చెంప పగలగొడతాడు. ఇంకా మనోజ్ కూడా బాలుని కొట్టాలి అనుకునే టైంకి సత్యం వస్తాడు. ఇలా కొట్టుకోండిరా, కొట్టుకొని చావండి, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటారు, ప్రాబ్లం వస్తే సొల్యూషన్ వెతకాలి కానీ ఇలా నా ప్రాణాలు తీయకండి, ఉన్నదే ముగ్గురు కొడుకులు, మీరు ముగ్గురు చాలా సంతోషంగా ఉండాలి అని నేను కోరుకున్నాను, కానీ ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు, ఇక ఈ జీవితాంతం నేను ఇలా బాధపడుతూనే ఉండాలి, ముందు రోహిణి ఎక్కడ ఉందో వెతకండి అని అనగానే అందరూ కూడా రోహిణిని వెతకడానికి తల చోటుకు వెళ్తారు. బాలు మరియు మీనా కార్లో వీరిద్దరు కూడా వెతకడానికి బయలుదేరతారు. మరోవైపు రవి శృతి కూడా బైక్ మీద తిరుగుతూ రోహిణి ఎక్కడైనా కనిపిస్తుందేమోని తిరుగుతూ ఉంటారు. ప్రభావతిని ఇంట్లో ఉండమని చెప్తారు. ఇక మరోవైపు మనోజ్ కూడా రోహిణిని వెతకడానికి వెళ్తాడు. ఇక ఎక్కడా కూడా కనిపించరు. ఇంకా రోహిణి కూడా ఎక్కడ వెతకాలని ప్రయత్నించగానే ఎవరికి కూడా కనిపించదు. ఇక బాలు మరియు మీనా అనుకుంటూ ఉంటారు, అసలు రోహిణి ఎక్కడికి వెళ్ళింది, తను చాలా బాధగా భర్త గురించి చాలా గొప్పగా చెప్తూ ఉండేది, తన భర్త అసలు జాబే చేయడం లేదని తెలిసి చాలా బాధపడి ఉంటుంటుందండి అని మీనా కూడా బాలుతో చెప్తూ ఉంటే బాలు కూడా ఇలా అంటాడు, మరి నేను జరిగిన విషయమే కదా చెప్పింది, నేను కొత్తగా క్రియేట్ చేసి ఏమీ చెప్పలేదు కదా అనగానే మీనా కూడా మీరు చెప్పకుండా ఉండాల్సిందేమోనండి, అందరి ముందు అలా చెప్పేసరికి తను అవమానంగా ఫీల్ అయ్యింది అనగానే అప్పుడు బాలు ఇలా అంటాడు, ఏమిటి మీనా ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని సపోర్ట్ చేస్తావు ఏంటి? నిన్ను ఎన్ని మాటలు అన్నారు, నన్ను ఎన్ని మాటలు అన్నారు, నేను ఒక కారు డ్రైవర్ అనని ఎంత తక్కువగా తీసి పడేశారు, అలాగే నువ్వు పూల కొట్టు పెట్టుకున్నా నువ్వు పూలు అమ్ముకునే దానివని ఎంత తక్కువగా చేశారు, నువ్వు ఇంట్లో ఎన్ని పనులు చేస్తున్నా కానీ నీకు ఏనాడైనా వాల్యూ ఇచ్చారా? అలాంటి వాళ్ళకి నువ్వు వాల్యూ ఇవ్వాలని ఎందుకు అలా అనుకుంటున్నావు అంటే అప్పుడు మీనా కూడా వాళ్ళందరూ మన వాళ్ళే కదండి, మన వాళ్ళు ఒక మాట అంటే తప్పేముంది, తర్వాత నిదానంగా వాళ్ళే నిజం తెలుసుకుంటారు అని మీనా అంటుంది. అప్పుడు బాలు, నిన్ను మార్చలేను మీనా, నీ మంచికి నీకు ఒక దండం, నిన్ను తిట్టినా నీ గురించి చెడు కోరుకున్నా కానీ ఎదుటి వాళ్ళ గురించి మాత్రం నువ్వు మంచిగా కోరుకుంటావు, నాకంత మంచి గుణం లేదు. రోహిణి ఎక్కడ ఉందో వెతుకుదాం పదా అని రోహిణిని వెతుకుతూ ఉంటారు. ఫైనల్గా రోహిణి కనిపిస్తుంది. ప్లేస్లో కూర్చొని ఆలోచిస్తూ తన జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు వెళ్ళినా సరే ఏదో ఒక రోజు బాలు నా జీవితం గురించి కూడా ఎంక్వైరీ చేస్తాడు. అసలు నేను నిజంగా మలేషియాలో ఉన్నానా లేదా, నా తండ్రి అక్కడ ఉన్నాడా లేదా అని ఎంక్వైరీ చేస్తే నిజంగా అసలు నేను మలేషియాలో ఉన్నదాన్ని కాదని, అదేవిధంగా నాకు గతంలో పెళ్ళయిందని నిజం తెలిస్తే బాలు అందరి ముందు ఎలానే బయట పెడితే నా పరిస్థితి ఏమిటి? ఇక నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందేనా? అందరి ముందు నా పరువు పోతుంది. అదంతా జరగకుండా ఉండాలి అంటే నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళిపోవాలి, లేదంటే అమ్మ నా కొడుకు ఉన్నారు కదా అక్కడికైనా వెళ్ళిపోవాలి, ఇక వీళ్ళ నుంచి దూరంగా ఉండాలి అని బయలుదేరుతూ ఉంటే బాలు మీనా ఒక్కసారిగా రోహిణి ముందు ఎదురుపడతారు. అప్పుడు రోహిణి వెంటనే షాక్ అవుతుంది. బాలు మీనా కూడా ఎక్కడికి వెళ్తున్నారు రోహిణి, నీ గురించి మేము ఎక్కడని వెతకాలి, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు. అప్పుడు రోహిణి ఏం సమాధానం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు బాలు ఇలా అంటాడు, నేను వాడి మీద కోపంతో ఏమీ చెప్పలేదు, వాడు ఇలానే పార్కుల్లో ఉంటే మన ఇంటి పరిస్థితి ఏమైపోతుంది, వాడు బాగుపడాలనే నేను ఈ విధంగా చేశాను అని చెప్తాడు. అప్పుడు రోహిణి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా అలా ఉండిపోతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరుతాయి.